B9 న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని మంత్రి సీతక్క పర్యటించారు. పర్యటనలో భాగంగా మండల కేంద్రంలోని రైతు వేదిక 1 కోటి 8 లక్షల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ 108 చెక్కులను కొత్తగూడ గంగారం లబ్ధిదారులకు సీతక్క అందజేశారు. గాంధీనగర్ గురుకుల పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించి విద్యార్థులతో మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించామని, దీనిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మంత్రి సీతక్క సూచించారు. అనంతరం మండల కేంద్రంలో కామ్రేడ్ కుంజ రాము జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ప్రారంభించారు.
వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉంటారు కాబట్టి ఏదన్నా వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 57,000 మందికి మీకు ప్రభుత్వం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉంది కాబట్టి ఈ పథకాన్ని కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి డైరెక్ట్గా గ్రామ పంచాయతీ నుంచి ఎంఆర్ఓ దాకా వస్తుంది, ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్ నుంచి నాకు వస్తుంది, నేను సంతకం పెట్టి ఇస్తా ఉంటా. కాబట్టి ఇంకెవరైనా అంతా నేర్పిస్తారు మంచిగా నేర్పిస్తారు మాకు చూపించాలి. ఆ? ఎన్ని ఎన్ని
చాలా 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 thanks madam.
Okay, కూర్చో. ఏం చేస్తున్నావు? కూర్చో. ఇవన్నీ ముచ్చట చెప్తారు.
ఇది కంప్యూటర్ క్లాస్.